హాస్య పద్యాలంటే ఎంత సరదాగా ఉంటాయో తెలుసా? అవి మనల్ని నవ్విస్తాయి, కడుపుబ్బా నవ్విస్తాయి, చక్కని చిరునవ్వు మన ముఖంలో విరియిస్తాయి. హాస్య పద్యాలు చదవడం చాలా సరదాగా ఉంటుంది. మీకు నవ్వడం ఇష్టమా? నాకైతే చాలా ఇష్టం. అందరికీ నవ్వడం ఇష్టమే కదా. హాస్యపద్యాలు నవ్వడానికి చాలా మంచి మార్గం. తెలుగులో కొంతమంది హాస్య కవుల గురించి తెలుసుకుందామా? వారు మనల్ని నవ్వించడానికి పద్యాలు రాశారు. కొంచెం సరదాగా గడపడానికి సిద్ధంగా ఉన్నారా? చలియే షురూ కర్తే హై. తెలుగులో చాలా మంది హాస్య కవులు ఉన్నారు. వారు రాసే పద్యాలు మనల్ని కిలకిల నవ్విస్తాయి. వాళ్ళ పదాలు మాయాజాలం లాంటివి. సాధారణ విషయాలను కూడా హాస్యభరితంగా మార్చేస్తారు. ఈరోజు మనం ముగ్గురు హాస్య కవులను కలుద్దాం. వారు తెనాలి రామకృష్ణ, జంధ్యాల పాపయ్య శాస్త్రి మరియు శ్రీశ్రీ. ప్రతి కవికి ప్రత్యేక శైలి ఉంటుంది. వారందరూ వేర్వేరు విధాలుగా మనల్ని నవ్విస్తారు. వారి పద్యాలు వినడానికి మీరు ఉత్సుకతగా ఉన్నారా? మొదలు పెడదాం. తెనాలి రామకృష్ణ చాలా తెలివైనవారు. ఆయన శ్రీకృష్ణ దేవరాయల ఆస్థానకవి. ఆయన తన తెలివితేటలకు, హాస్యానికి ప్రసిద్ధి చెందారు. ఆయన తన తెలివితేటలకు, హాస్యానికి ప్రసిద్ధి చెందారు. తన హాస్య పద్యాలతో అందరినీ నవ్వించేవారు. తన హాస్య పద్యాలతో అందరినీ నవ్వించారు. ఒకరోజు ఆయన మాట్లాడే గాడిద గురించి ఒక పద్యం రాశారు. ఒకరోజు ఆయన మాట్లాడే గాడిద గురించి ఒక పద్యం రాశారు. చాంచగలా ఆ గాడిద చాలా తెలివైనది. ఆహించగలా ఆ గాడిద చాలా తెలివైనది. అది రాజుగారి ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పింది. అది రాజుగారి ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పింది. ఆ పద్యం విని రాజుగారు కూడా నవ్వకుండా ఉండలేకపోయారు. ఆ పద్యం విని రాజుగారు కూడా నవ్వకుండా ఉండలేకపోయారు. తెనాలి రామకృష్ణ పద్యాలన్నీ ఇలాంటి సరదా కథలతో నిండి ఉండేవి. తెనాలి రామకృష్ణ పద్యాన్ని ఇలాంటి సరదా కథలతో నిండి ఉండేవి. ఆయన తమ పద్య ద్వారా బోధనలు కూడా చేసేవారు. ఆయన తమ పద్య ద్వారా బోధనలు కూడా చేసేవారు. ఆయన కళ్ళు వినేవారు, నవ్వేవారు, మీద ఒకటి నేర్చుకునేవారు. జంధ్యాల పాపయ్య శాస్త్రి పదాలకు మాంత్రికుడి లాంటి వారు. ఆయన పదాలు ఒక మంత్రంలా పనిచేస్తాయి. ఆయన తన పద్యాల్లో హాస్యకన పదాన్ని ఉపయోగించేవారు. ప్రజలను నవ్వించడానికి భాషతో ఆడుకునేవారు. ఆయన పదాలు పిల్లలతో పాటు పెద్దలను కూడా ఆకట్టుకునేవి. ఆయన పద్యాలు సరదా శబ్దాలు మరియు ప్రాసలతో నిండి ఉంటాయి. ప్రతి పద్యం ఒక వినోదం పండుగలా ఉంటుంది. పాట పాడడానికి ప్రయత్నించిన పిల్లి గురించి ఆయన ఒక పద్యం రాశారు. ఆ పిల్లి పాట వినడం చాలా సరదాగా ఉంటుంది. ఆ పిల్లి ఎంతో సరదాగా శబ్దాలు చేసింది. అది పక్షిలాగా అస్సలు వినిపించలేదు. పిల్లి చేసిన ప్రతి శబ్దం వినడం ఒక వినోదం. ఆ పిల్లి పాట విన్న ప్రతి ఒక్కరూ నవ్వకుండా ఉండలేకపోయారు. పిల్లలతో పాటు పెద్దలు కూడా నవ్వారు. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి పద్యాన్ని గట్టిగా చదవడం చాలా సరదాగా ఉంటుంది. మీ స్నేహితులతో కలిసి చదవండి. మీరంతా కలిసి నవ్వుకుంటారు. ఆయన పద్యాలు మీకు మరపురాని అనుభూతిని ఇస్తాయి.
శ్రీశ్రీ గొప్ప కవి. ఆయన కవిత్వం ప్రజల హృదయాలను తాకింది. ఆయన రోజువారీ జీవితంలోని విషయాల గురించి రాశారు. సాధారణ విషయాలను అద్భుతంగా కవిత్వంలో మలిచారు. సాధారణ విషయాల్లో కూడా హాస్యాన్ని కనుగొన్నారు. చిన్న చిన్న విషయాల్లోనూ నవ్వు తెప్పించే అంశాలను గుర్తించారు. జీవితంలోని తన పరిశీలనలతో ప్రజలను నవ్వించారు. ఆయన మాటలు ప్రజల మనసులను తాకేవి. మీసం పోగొట్టుకున్న వ్యక్తి గురించి ఆయన ఒక పద్యం రాశారు. ఆ పద్యం చాలా ప్రాచుర్యం పొందింది. మీసం పోతే ఎలా ఉంటుందో వర్ణించగల? ఆ వ్యక్తి చాలా బాధపడ్డారు. ఆ బాధను శ్రీశ్రీ అద్భుతంగా వర్ణించారు. తన మైసం కోసం అంతా వెతికారు. ఆ వెతుకులాటను ఆయన హాస్యంగా వర్ణించారు. శ్రీశ్రీ పద్యాలు చాలా సహజంగా ఉంటాయి కాబట్టి అవి చాలా నవ్వు తెప్పిస్తాయి. అందులోని హాస్యం మనల్ని ఆకట్టుకుంటుంది. ఆయన పద్యాలలో మనల్ని మనం చూసుకోగలం. మన జీవితంలోని చిన్న చిన్న విషయాలను ఆయన కవిత్వంలో చూపించారు. అందుకే మరింత హాస్యాస్పదంగా ఉంటాయి. శ్రీశ్రీ కవిత్వం మనలో నవ్వు తెప్పించడమే కాదు, కూడా తాకుంది. హాస్య పద్యాలు ఒక అద్భుతమైన కానుక లాంటివి. అవి మనల్ని నవ్విస్తాయి, మన బాధను మర్చిపోయేలా చేస్తాయి. సాధారణ విషయాల్లో ఆనందాన్ని కనుగొనడానికి అవి మనకు గుర్తు చేస్తాయి. హాస్య పద్యాలు చదవడం వల్ల మనం సంతోషంగా ఉంటాం. కాబట్టి హాస్య పద్యాలు చదువుతూ ఉండండి. మీ స్నేహితులతో మరియు కుటుంబ సభ్యులతో పంచుకోండి. నవ్వు అనే ఆనందాన్ని అందరికీ పంచండి. గుర్తుంచుకోండి, కొద్దిగా నువ్వు చాలా మంచి చేస్తుంది. ఇప్పుడు వెళ్ళి కొన్ని హాస్య పద్యాలు చదవండి.